Telangana రాష్ట్రంలో నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల నేడు congress పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు అమలు చేయడంలో కొంత ఆలస్యం అవుతుందని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. బుధవారం మునుగోడు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో MLA పాల్గొని మాట్లాడారు. బుధవారం మునుగోడు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కుటుంబంలో మహిళలు బలంగా ఉంటేనే ఆ కుటుంబం మొత్తం బాగుంటుందని, మహిళలకు congress ప్రభుత్వం వచ్చిన హామీలకు కట్టుబడి ఉందని, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల అభివృద్ధి మరియు congress పార్టీ ఇచ్చిన హామీల అమలు కొంత ఆలస్యం అవుతుందని, congress పార్టీ అంటేనే పేదల పార్టీ అని, మహిళలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని ఆయన అన్నారు. గ్రామాల్లో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరిగి కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయని, బెల్ట్ షాపులను మూసివేయించే బాధ్యత మహిళలే తీసుకోవాలని, మహిళా శక్తి అంటే ఆదిశక్తి అని, ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో మహిళలదే ముందున్నారని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో మహిళలే ముందున్నారని అన్నారు. మహిళా శక్తి క్యాంటీన్లకు ప్రభుత్వం 5 లక్షల రూపాయలు రుణ సదుపాయం అందిస్తుందని, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, 100కి 100% పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత మాది అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ PD Shekar Reddy, Chandur RDO Sridevi, Nampally tahsildar Gugulothu Devasingh, MPDO Mary Swarnakumari, Congress party జిల్లా నాయకులు Naraboina Ravi, mother education chairman Sandhya Reddy, అధికారులు, నియోజకవర్గ పరిధిలోని మండలాల మహిళా సమాఖ్య అధ్యక్షులు, సభ్యులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారిని కూర్చోవలసి. ఈ కార్యక్రమం సార్ మనకి గత మార్నింగ్ 12 గంటల నుంచి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వివిధ
ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రజాప్రభుత్వం మరి గత సంవత్సర కాలంగా ఎన్నో పనులు చేసింది. గౌరవ చీఫ్ మినిస్టర్ గారు పెద్దపల్లి లోపల గ్రూప్ 4 ఎంప్లాయీస్ అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. మరి మనము telangana ని పోరాడి తెచ్చుకున్నాము, దేనికోసం తెచ్చుకున్నామో అవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మనము సపోర్ట్ చేశారు. అదేవిధంగా.
నేను ఒకటే చెప్తున్నా మహిళా సోదరి మనందరికీ, congress పార్టీ సోనియా గాంధీ ఒక తల్లిగా ఆనాడు telangana ఉద్యమంలో ఎంతో మంది యువకులు ఆత్మ బలిదానం చేసుకుంటుంటే, వాళ్ళ ప్రాణాలు కోల్పోతుంటే, తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో, తల్లి మనసు ఎట్లుంటుందో తెలుసు. ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్లో కొట్లాడుతుంటే ఆ తల్లి పిల్లలు చనిపోతుంటే telangana ఇచ్చింది. ఆ telangana ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, congress పార్టీ. ఆ తల్లికి ఎంతసేపు telangana లో మహిళలు, telangana లో పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి telangana రాష్ట్రం ఇచ్చింది. కానీ గత 10 సంవత్సరాల కాలంలో నేను మీ అందరూ చెప్తున్నా, నేను ఇక్కడ రాజకీయ ప్రసంగం చేయదలుచుకోలే, ఏ పార్టీని విమర్శించడానికి రాలే ఇక్కడికి. ఇది గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్, కానీ రాజకీయ ప్రసంగం విమర్శ చేసేందుకు రాలే. కానీ ఎవరైతే పేద ప్రజలు, మహిళలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఈ telangana రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఎవరైతే ఆశపడ్డారో వాళ్ళ కన్నీళ్లు మిగిలే తప్పితే నిజంగా వాళ్ళ కష్టాలు పోలేదు. కానీ ఈరోజు ఎంతో ఆశతోని 10 సంవత్సరాల తర్వాత telangana congress పార్టీ ఓటేసి ముఖ్యంగా ముందు వరుసలో నిల్చొని telangana ఇచ్చిన congress పార్టీని ఆశీర్వదించింది ఎవరంటే అది telangana మహిళలు, మునుగోడు మహిళలు. అవునా కదా? మీ అందరి ఆశీర్వాదంతోనే ఈరోజు congress పార్టీ ప్రభుత్వం వచ్చింది. నేను ఎమ్మెల్యే అసెంబ్లీ పోయినా మూడోసారి అంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి దీవెనలతో పోయినా. అందుకని మేము చెప్తున్నాం సోదరు వాళ్ళందరూ కూడా ఈరోజు మన డిఆర్డీఓ గారు చెప్తున్నారు, దాదాపు మునుగోడు నియోజకవర్గంలో యాదాద్రి జిల్లా, నల్గొండ జిల్లాలో సంఘ మండలాలు 236 ఉంటే సంఘాలు 5,923 ఉన్నాయి.